వైఎస్ఆర్సీపీకి మరొక షాక్ తగిలిందా? పోసాని కృష్ణమురళి అరెస్ట్ ఒక రకంగా. ఆయన కొద్ది రోజులుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు, రాజకీయాలను వదిలేశానని చెప్పారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ మీద ఆయన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో జనసేనకు సంబంధించిన నేత ఫిర్యాదు చేశారు. దానికి సంబంధించి తాజాగా ఆయన్ని హైదరాబాద్ లో ఉన్న పోసాని కృష్ణమురళిని రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు. అయితే వాస్తవానికి ఇది అక్రమ అరెస్టు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి వైసీపీ చెప్పొచ్చు. కానీ ఆయన చేసిన వ్యాఖ్యలు అనుచితమా కాదా, సరైనవా కాదా అనే దాని మీదే ఆయన అరెస్ట్ చేశారు అనేది ఒక రకంగా ఇది వైసీపీకి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ ప్రకటించారు, ఆమె భార్యతో ఆయన భార్యతో మాట్లాడారు అనేది, మీకు అండగా ఉంటామని, భరోసాగా ఉన్నాము అనేది. కాకపోతే ఇది నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగమా, అక్రమ అరెస్టుల విషయంలో ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు అని ఒక సంకేతం ఇస్తుందా ప్రభుత్వం? ఏ విధంగా చూడాలి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి అప్పట్లోనే అనుకున్నారు పోసాని అరెస్టు, వర్మ అరెస్ట్ తర్వాత పోసాన్ని అరెస్ట్ చేస్తారు అనేది. కానీ ఇప్పుడు ఫిబ్రవరి నెలలో చూసుకుంటే వైసీపీకి ఇది రెండో షాకు, రెండో అరెస్టు. వల్లభనేని వంశీ తర్వాత కొడాలి నాని ఇంకొక పేరు ఇంకో పేరు వచ్చింది, కానీ పోసాన్ని అరెస్ట్ చేస్తారని ఎవరు అనుకోలేదు. కానీ సడన్ గా ఈ నిర్ణయం, దీన్ని ఎలా చూడాలి?
బేసిక్గా అనుకున్నదే. ఇక్కడ ఏంటంటే జనసేన శ్రేణులు గత కొన్ని రోజుల నుండి ఒక ట్రై చేస్తున్నాయి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయిపోయింది. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఓన్లీ తెలుగుదేశం వాళ్ళని తిట్టినటువంటి వాళ్ళనే పట్టుకుంటారా, పవన్ కళ్యాణ్ని దూషించినటువంటి వాళ్ళని వదిలేస్తారా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరా అన్నటువంటిది. జనసేన శ్రేణులకి ఇద్దరి మీద కోపం ఉంది, శ్రీరెడ్డి, పోసాని, వీళ్ళిద్దరి మీదనే బాగా కోపం ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ చంద్రబాబును తెలుగుదేశాన్ని టార్గెట్ చేసిన ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. ప్రధాన టార్గెట్ వీళ్ళు ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని, మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసినటువంటిది.
అవును.
అందుకని వాళ్ళు ఈ మధ్యన సోషల్ మీడియాలో పోస్టుల్లో, అంటే తెలుగుదేశం జనసేనకి క్లాష్ వచ్చినటువంటి సందర్భంలో, ఇది మొన్న ఆ డిప్యూటీ సీఎం ఇష్యూ వచ్చిన టైంలో బాగా రైజ్ అయిన పాయింట్ అదే, అది గుర్తు గుర్తుంచుకున్నట్టున్నారు ఇప్పుడు. అందుకని ఇప్పుడు అరెస్ట్ జరిగిందని చెప్పాలి. బేసిక్గా అయితే కనుక జనసేన శ్రేణుల్ని సంతృప్తిపరిచారు. ఓ రకంగా ఇవాళ చూస్తే మీకు తెలుగుదేశం శ్రేణుల స్పందన చాలా పరిమితంగా ఉంది సోషల్ మీడియాలో. జనసేన వాళ్ళ శ్రేణుల స్పందన చాలా ఎక్కువగా ఉంది. సో ఇది మొత్తం మీద పోసాని పో అని పెట్టి నాలుగు ఇన్వర్టెడ్ కామాస్ పెట్టి సాని కథ అయిపోయింది, ఇంటికి తేల్చారు, ఇట్లాంటిది.
అదే అదే
అంటే వాళ్ళు మానసికంగా సంతృప్తి చెందారనమాట. అది ఇప్పుడు కనబడుతున్నటువంటిది.
ఎందుకంటే నేను చేసింది ఆయన మీద వ్యాఖ్యలు కాబట్టి జన జనసేన ఎలా సంతృప్తి పరుస్తారు.
అంతే.
కానీ ఒకటి సార్, అంటే పవన్ కళ్యాణ్ గారు మొన్నటి వరకు కూడా సైలెంట్ గా ఉన్నారు. దీని మీద జనసేన కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ మధ్యన ఎప్పుడు మాట్లాడలేదు అసలు దానికి సంబంధించి, లేదంటే అరెస్ట్ చేయాలి ఇలాంటి వార్నింగ్లు కూడా ఏం ఇవ్వలేదు. అంటే చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుందా, లేదంటే ఒక లిస్టు ప్రకారం ఆ, మొత్తం ప్రీ ప్లాన్డ్ గా ఈ అరెస్టులు జరుగుతున్నాయా, ఎలా చూడాలి?
చట్టం తన పని తాను చేసుకెళ్ళేది ఏమి ఉండదు. చట్టం పనిచేసేది మనం చెప్తే చేస్తుంది, లేకపోతే మూడు పడుకుంటుంది అంతే. ఇది రెండు రోజుల క్రితం కేసు రిజిస్టర్ చేశారట. అంటే అర్థం ఏంటి, వాళ్ళ శ్రేణుల వైపు నుంచి ఉన్న ఒత్తిడికి ఇప్పుడు నిన్న వాళ్ళ పేపర్లో వచ్చింది ఏంటిది, రెండు రోజుల క్రితం అక్కడ ఓబులవారిపల్లె స్టేషన్ దగ్గర కేసు నమోదైంది. ఆయన ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు కేసు పెట్టారంటే ఒక అర్థం ఉంది, అప్పటి మాటలకి ఇప్పుడు కేసు పెట్టారంటే అది అందులో భాగంగా రాసుకొచ్చింది.
అవును.
అదే మొత్తం ఇప్పటిదాకా వేధింపులు అనేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వేధింపులు, తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని లేదా తెలుగుదేశం నాయకుల్ని నిందించిన వాళ్ళను, దూషించిన వాళ్ళను, లేకపోతే తెలుగుదేశానికి థ్రెట్ అయిన వాళ్ళని చేసుకుంటూ వచ్చారు ఇప్పటిదాకా.
అవును.
ఇప్పుడు పొత్తు ధర్మంలో భాగంగా జనసేనకి ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళ జోలికి కూడా వెళ్తున్నారు. అది ఇక్కడ కనబడుతున్నది పాయింట్.
అంటే అరెస్టుల్లో కూడా సమన్యాయం జరుగుతుందేమో ఇద్దరు రెండు పార్టీలు.
అంతే కదా, అంటే ఆ పర్సంటేజ్ ప్రకారం వెళ్తున్నట్టు ఇప్పుడు. అంటే పర్సంటేజ్ ఉంది కదా దీనికి.
కానీ అరెస్ట్ని ఎలా చూడాలి సార్? రాత్రి అవునండి, రాత్రి తొమ్మిది గంటలకు వెళ్ళి అరెస్ట్ చేయడం, కనీసం ఎక్కడ తీసుకెళ్తున్నారో కూడా చెప్పకపోవడం, దానికి సంబంధించి ముందస్తుగా ఎలాంటి నోటీసులు ఇవ్వకపోవడం, సడన్ గా తీసుకెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్?
బేసిక్గా ఒకటి ఇట్లాంటి వాటిలో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పిలిచి ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే ఏం చెప్తాడు, నేను మంచి ఉద్దేశంతోనే తిట్టానని చెప్తాడు. యాక్చువల్గా ఇట్లాంటి వాటిలో అరెస్ట్ చేయడం కరెక్టు, సాధారణ కొన్ని రోజులైనా జైల్లో ఉంచడం కూడా కరెక్టే. ఎందుకంటే దీనికి శిక్ష ఏంటి అసలు? ఈ తిట్లకి శిక్ష ఏమైనా ఉందా భారత రాజ్యాంగంలో కానీ, లేకపోతే అంటే రాజ్యాంగానికి సంబంధం లేదనుకోండి, చట్టంలో న్యూసెన్స్ కేసు అంటారు. న్యూసెన్స్ కేసులను అంటే పెనాల్టీ, లేకపోతే కనుక ఓ పది రోజులు జైలు శిక్ష, ఇంతకు మించి ఉండదు. అందుకనే కదా అందరూ ఈ దూషణల పర్వం అందుకుంటుంది. ఒక ఒక వ్యక్తిని మనం తిడితే మానసిక హింస అన్నటువంటిది ఏళ్ల తరబడి ఉంటుంది. అంటే అదేదో సామెత ఉంది కదా, కాలు జారినా పర్లేదు నోరు జారితే మంచిది కాదనేది. అట్లాగా వీటిలో నోరు జారినటువంటి వాటికి సంబంధించి బాధపడేది అనిపించుకున్నాడు, వాడికి జీవితకాలం ఉంటుంది.
అవును.
వీడికి మాత్రం నాలుగు రోజులు పోతే పోలీసులు పిలిచిన కౌన్సిలింగ్ ఇయటం లేకపోతే ఇట్లాంటివే ఉంటాయి చట్ట ప్రకారం. మేబీ ఇతనికి కూడా ఏమి యావజ్జీవ కారాగార శిక్షలు ఉండవు, లేకపోతే ఒక ఏడాది శిక్షలు కూడా ఉండవు. కాకపోతే ఒక్కసారి రుచి చూపించాలనుకుంటున్నారు అంతే. ఇందులో B N S triple one act పెట్టారు, అది అది దీనికి చెల్లుబాటు కాదు.
అవును. అవును.
ఆల్రెడీ కోర్టులు చెప్పినాయి కదా, హైకోర్టే చెప్పింది కదా, ఆల్రెడీ ఇంతకుముందు కేసులు ఉండి అరెస్ట్లు అయ్యి జైలు పాలయ్యి ఇట్లాంటివి ఉంటే ఓ మూడు నాలుగు కేసులన్నా ఛార్జ్ షీట్లు ఉండుంటాయి, ఛార్జ్ షీట్లు కూడా ఉండుంటే అప్పుడు వర్తిస్తుందని హైకోర్టే తేల్చి చెప్పింది కదా.
అవునా?
అయినా కూడా పెడుతున్నారు కేసు అంటే తర్వాత ఎట్లాగూ అది పక్కకి వెళ్ళిపోతుంది.
అవును.
కాకపోతే ఇవాళ వాస్తవంగా ఇంకొక కాన్సెప్ట్ కూడా అనుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు రెండు ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, కృష్ణా గుంటూరు, తర్వాతన ఉభయ గోదావరి జిల్లాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ రెండు చోట్ల ఓటర్లలో ఎక్కువగా ఉండేది ఎవరుంటారు?
హ్మ్.
ఏ సామాజిక వర్గం ఉంటారు? లేదా ఎవరి అభిమానులు ఎక్కువ ఉంటారు?
అవును. హ్మ్. హ్మ్.
పవన్ అభిమానులు కాస్త ఎక్కువగానే ఉంటారు ఈ రెండు నియోజకవర్గాల దగ్గర.
అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళకి సాటిస్ఫై చేయడానికి కూడా అయ్యి ఉండొచ్చు కదా.
హ్మ్.
యాక్చువల్గా మనకి సాధారణంగా ఈ ఎలక్షన్స్ అప్పుడు అరెస్టులు చెయ్యరు, ఎన్నికల సంఘం చేస్తుంది ఎన్నికల నిబంధనలకు అతిక్రమిస్తే.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లాంటి జనరల్ కేసుల్లో అరెస్టులు ఆ టైంలో చెయ్యరు మనం అబ్జర్వ్ చేస్తే.
హ్మ్.
కానీ ఇప్పుడు చేశారంటే ఏంటి, ఈ టైంలో అరెస్ట్ చేస్తే కొంత ఇంపాక్ట్ ఉంటుందని కూడా అయ్యి ఉండొచ్చు కదా.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ అర్జెంటుగా చేయాల్సిన అవసరం అయితే లేదు కదా ప్రాక్టికల్గా అయితే కనుక.
అవును. హ్మ్.
ఇప్పుడు అతని వాదాన్ని మనం సమర్థించక్కర్లేదు, అతని కాన్సెప్ట్ని సమర్థించక్కర్లేదు.
అదే గదా! హ్మ్. హ్మ్.
సేమ్ టైము ఇంకోటి మీరు అన్నట్టుగా అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారు, అర్ధరాత్రి పూట అరెస్ట్ చేస్తే అర్ధరాత్రి, పగటి పూట అరెస్ట్ చేస్తే పగటి పూట.
అవును. హ్మ్.
అది అర్ధరాత్రి అట్టు అవుతుంది తొమ్మిదింటికంటే బేసిక్గా.
<chuckles> తొమ్మిదింటికి.
ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి తీసుకురావాలి కదా.
హ్మ్.
పొద్దున పూట అరెస్ట్ చేశారనుకోండి, రాత్రి పూట తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉంచాలి, అదో పెద్ద తతంగం.
అవును. హ్మ్.
దానికంటే రాత్రిపూట అరెస్ట్ చేస్తే కనుక పొద్దున్న దాకా ఇక్కడికి తీసుకురావడానికే సరిపోతుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత ఆటోమేటిక్గా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, సాయంత్రం లోపు క్లియర్ చేసేసుకుని, అంటే ఇరవై నాలుగు గంటలలోపు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి కదా.
హ్మ్.
అందుకని చెప్పేసి ఇప్పుడు మామూలుగా అట్లా కాదనుకోండి, ఇప్పుడు పగటిపూట చేశారనుకోండి, అక్కడ కోర్టులో సబ్మిట్ చేయాలి.
హ్మ్.
కోర్టులో సబ్మిట్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి రాయించుకుని రావాలి వీళ్ళు.
హ్మ్.
అక్కడ కోర్టు తెరిచాక అక్కడ సబ్మిట్ అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈ ప్రొసీజర్ అంతా అయ్యేటప్పుడు సాయంత్రం ఐదు అయిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటల లోపు దాన్ని ఈ వారెంట్ అంటారనమాట, దాన్ని ఇక్కడ మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, ఇదంతా తతంగం.
హ్మ్. హ్మ్.
దానికంటే ఇది తెలంగాణనే కాబట్టి ఇరవై నాలుగు గంటల జర్నీనే కదా.
అవును. హ్మ్.
రాత్రిపూట్ల అరెస్ట్ చేస్తే మళ్ళీ ఇవాళ రాత్రి తొమ్మిదింటి లోపు ప్రొడ్యూస్ చేయాలి కోర్టులో.
అదే. అవును.
అది జడ్జి గారు ఇంటి దగ్గరైనా ప్రొడ్యూస్ చేయొచ్చు.
హ్మ్.
ఈలోపు కాసేపు అతను హ్యూమిలియేట్ చేయాలి మానసికంగా.
హ్మ్.
ఇప్పుడు ఎవరో తిడతారు, ఏదన్నా అంటారేమో, దెబ్బ అయితే వెయ్యరు నాకు తెలిసి, తిడతారు గట్టిగా, కొంచెం దబాయిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటిదాకా సినిమాల్లో అతను క్యారెక్టర్లలో చేసింది లేదా క్యారెక్టర్లో ఫీల్ అయ్యింది నిజ జీవితంలో ఫీల్ అవుతాడు ఆయన.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాతను ప్రొడ్యూస్ చేస్తారు. ఇందులో అరెస్ట్లో ఒకటే ఒకటి, అతను మాట్లాడిన దాంట్లో తప్పు లేదని అనేవాడు ఎవడు ఉండడు నాకు తెలిసి, ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్ళు, ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్ళు.
అవును. హ్మ్.
కాబట్టి అతను మాట్లాడిన తప్పే, దాన్ని సమర్థించుకురావాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ రోజున వాళ్ళు ఆ రోజునే కంట్రోల్ చేసి ఉంటే అది తప్పని వైసీపీ అయినా క్షమాపణ చెప్పాలి, అతనితో నన్ను క్షమాపణ చెప్పించి ఉండాలి.
హ్మ్. హ్మ్.
జరగలేదు కదా.
అవును.
ప్రభుత్వం దిగిపోయాక నేను ఇక మాట్లాడను అన్నాడు.
హ్మ్.
అంటే ప్రభుత్వం దిగింది కాబట్టి అది.
అవును.
ఒకవేళ ప్రభుత్వం మళ్ళీ కంటిన్యూ అయ్యి ఉంటే ఈ ఐదేళ్ళు కూడా తిట్టిపోసేవాడు ఆయన. ఏముంది, కాబట్టి అక్కడ బుద్ధి కర్మానుసారినే అని అక్కడ ఆనాటి బుద్ధికి సంబంధించినటువంటి ఫలితం.
హ్మ్. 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 అంతే.
దీంట్లో సమర్థింపు తక్కువగానే ఉంటుంది సహజంగా.
హ్మ్. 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 అంటే రాజకీయాలు దూరంగా ఉన్నాను, రాజకీయాలు వదిలేసాను అన్నా సరే ఇక కేసులకి, మాటలకి, ఈ అరెస్ట్‌లకి సంబంధం ఉండదేమో.
అంటే పవర్లో ఉన్నప్పుడు కనుక నువ్వు ఏమీ అనకుండా, లేదా పవర్లో ఉన్నప్పుడే నేను రాజకీయాలు వదిలేస్తున్నానంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
కానీ పవర్లో దిగిపోయిన తర్వాత ఎట్లా మాట్లాడతావు? అది పవర్లో లేవు కాబట్టి అంటున్నావు నువ్వు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
పవర్లో ఉంటే ఆ మాట అనేవాడు కాదు కదా బేసిక్గా.
హ్మ్. అవును.
అంటే భయంతో, అది కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు కాబట్టి పోలీసులు అరెస్టులు కేసులు నడుస్తున్నాయి కాబట్టి ఆ మాట అన్నాడు ఆయన.
అవును. అవును. హ్మ్. అదే. అవును.
అదే లేకపోయి ఉంటే ఇప్పుడు కూడా తిట్టేవాడు.
హ్మ్.
కేసులు ఉండవు, పోలీసులు ఉండరు అనుకుంటే గనక ఏం అవ్వదు అనుకుంటే ఎప్పటికి కూడా అమ్మలక్కలు తిట్టేవాళ్ళు బోల్డు అంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ భయపెట్టడం అన్నది కరెక్టే ఒక ఆస్పెక్ట్లో.
హ్మ్. అవును. హ్మ్. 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 కంట్రోల్ చేస్తున్నారు. కంట్రోల్. కానీ ఒక్కటి సార్, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ స్థాయి అరెస్టులు జరిగినాయి.
అంతే అంతే.
ఇదే పోసాని ఆహ్, ఒక టీవీ ఛానెల్‌లో లైవ్‌లో కూర్చొని అక్కడ యాంకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఎంతకన్నా దారుణమైన బూతు పదాలు వాడినా తర్వాత ఏదో చిన్న చిన్న కేసులే పెట్టారు తప్ప ఈ స్థాయిలో అరెస్టులు చేయడాలు అయ్యి జరగలేదు. ఇప్పుడు పోసాని విషయంలో ఇలా జరిగింది. అంటే ఇప్పుడు టీడీపీ హయాంలో దాన్ని ఎలా చూడాలి?
అంటే బేసిక్గా ఆ రోజున వాళ్ళు పెట్టారు కదా కేసు, కోర్టు అప్పుడు అతనికి ఇచ్చింది ఛాన్సు.
కేసు పెట్టారు. అవును. అంతే.
ఇప్పుడు ఇతను కూడా అంతే, కోర్టే అది తప్పని చెప్తారు, మందలిస్తారు, ఇంకోసారి మాట్లాడద్దంటారు, కంట్రోల్లో పెట్టుకోవాలంటారు, అరెస్టు బెయిల్ ఇది నడుస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఒక ఆస్పెక్ట్ బెటరు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇట్లాగ అరెస్టులు చేస్తూ ఉండటం వల్ల jagan అనేటువంటి అతనికి కొంత సైన్యాన్ని మళ్ళీ పెంచినట్టు అవుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఇలా అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఇక మాకు రాజకీయాలు వద్దని ఇంటికి వెళ్ళిపోతారా?
అవునా?
ఇప్పుడు వాస్తవంగా ఇతను రాజకీయాలు వదిలేసి ఇంట్లో కూర్చున్నాడు, తన పని తను చేసుకుంటున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కాస్త మళ్ళీ పెరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా వైసీపీలో మనం కనుక అంటే ఇవాళ ఎవరైతే అరెస్ట్ అవుతారో వాళ్ళందరూ ఖచ్చితంగా కక్ష తీర్చుకోవాలని కసి వస్తుంది.
హ్మ్. అవును.
వాళ్ళందరూ ఇప్పుడు jagan కి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు వంశీ వాస్తవంగా ఈ తొమ్మిది నెలలు ఎక్కడన్నా మనకు కనబడ్డాడా?
ఖచ్చితంగా. అవును.
లేదు.
లేదు.
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చావో రేవో తేల్చుకోవాల్సిన సందర్భం.
వంశీ అంటే చాలా మంది కనపడలేదు. హ్మ్. హ్మ్.
మనం రాజకీయం వదిలేసేసి ఆడో ఉంటే పట్టించుకోరు, వ్యాపారం వదిలేసి ఆడో ఉంటే పట్టించుకోరు, ఏ మన పని మనం చేసుకోవచ్చు అనుకుంటే అమాయకత్వం.
అవును.
ఒకసారి రాజకీయాల్లోకి దిగాక అది రొంపి అంటే బురద గుంట.
హ్మ్.
ఆ బురద గుంటలోకి దిగిన తర్వాతన ఆ రొచ్చు కడుక్కుంటా ఉండాలి, మళ్ళీ పూసుకుంటా ఉండాల్సిందే తప్పించి వదలదు అనే రాజకీయం ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడు ఇవాళ ఎవరైతే పర్లేదులే అని ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, లేదా ఆ jagan కి బుద్ధి చెప్పారులని ఇంట్లో కూర్చున్న వాళ్ళు అందరూ వాళ్ళ jagan వెనకాల నిలబడకపోతే వాళ్ళందరి భవిష్యత్తు రేపు పొద్దున ఇవాళ ఆయన ఎవరిదో ఒక ఆయన ఇల్లు గుడ్లు కొట్టారట, ఆస్తులు లాక్కుంటున్నారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆకే ఆకే పార్టీ ఎవరిదో చెప్తున్నారు. ఇట్లాగా రాష్ట్ర వ్యాప్తంగా రకరకాలైనటువంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ ఏమవుతుంది, దాన్ని ఏదో అంటారు కదా, విడివిడిగా ఎవరికాళ్ళు ఉన్నారు ఇప్పటిదాకా.
అవునవును. ఆకేపాటి.
వీళ్ళందరూ ఏంటంటే ఆయ్ నేను తోపుని, jagan అనేటువంటి వాడు ని ముందు పెట్టుకుని నేను నడిచాను, నన్ను ఎవడు నా వల్ల jagan గెలిచాడు కానీ jagan వల్ల ఏం కాదు అని భావించారు వీళ్ళందరూ.
హ్మ్.
అందుకని jagan గెలిచిన తర్వాతన వీళ్ళు ఎవరికాళ్ళు తోపుల కింద తయారయ్యారు తప్పించి పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయలే.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైపోయింది, మొన్నటిసారి ఎలక్షన్ దగ్గరకు వచ్చి వీళ్ళకి సీట్ రాకపోతేనే లేకపోతే ఏమైనా ఇష్యూస్ వస్తేనో ఆడెంత ఈడెంత అనుకుని తోకలు జాడిస్తా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఇవాళ ఏంటి, సంస్థాగతంగా లేకపోతే వీళ్ళ బతుకులేంటి, వీళ్ళ ఆస్తులు లాక్కుంటున్నారు, కేసులు పెడుతున్నారు, అందులో దొంగ కేసా ఒరిజినల్ కేసా అంటే ఇప్పుడు సత్యవర్ధన్ అరెస్ట్ అనేది దొంగ కేసే, అదే అంతకుముందు కేసు ఒరిజినల్, ఏది తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసు ఒరిజినల్, కానీ సత్యవర్ధన్ కేసు మీద కేసు అనేది దొంగ కేసే కదా, సత్యవర్ధన్ కిడ్నాప్ అనేటటువంటిది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడు లేకపోతే ఆస్తులు ఎవరి అలా లాక్కునే ప్రయత్నం కానీ ఇవన్నీ అంటే jagan అనేటువంటి వాడు తిప్పలు పడతాడులే మనకెందుకులే అని అనుకుంటున్న వాళ్ళందరికీ ఇది ఒక పాఠం.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
jagan ఇవాళ కాపాడుకోవాల్సిన బాధ్యత వీళ్ళది. వీళ్ళందరూ సంఘటితంగా ఉంటేనే jagan బలం, jagan అప్పుడు తెగిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది నాయకులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోన్ చేసి మీరు ఇట్లా చేయండి అయ్యా అంటే ఎవడూ పట్టించుకోవట్లేదట.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
వీళ్ళ గురించి భయపడి.
అవును.
తెలుగుదేశం వాళ్ళు కూడా ఇంతగా భయపడలేదేమో, అంతగా భయపడేసి మనకెందుకులే అని ఊరుకుంటున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళందరూ కనుక కలవకపోతే ఇవాళ పోసాని కృష్ణమురళి, మొన్న వంశీ, లేకపోతే రేపు మిథున్ రెడ్డి, ఎల్లుండి పెద్దిరెడ్డి, ఇట్లాగ ఒకళ్ళని ఒకళ్ళు చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు మీకు ఒక చిన్న అరెస్ట్ జరిగితే మొత్తం రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు అదంతా నడిచేది.
హ్మ్.
ఈవెన్ తెలంగాణలో ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎవరిని ఒక లీడర్ని అరెస్ట్ చేస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు రాస్తారోకోలు చేయడం, తలా ఓ చోట పాతిక మంది యాభై మంది అరెస్ట్లు అవ్వడం.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఓ రకంగా నే నా వాడిని జైల్లో పెట్టాళ్లే, ఈడి మీద కేసు పెట్టాళ్లే, మనకేం కాదులే అనుకుంటే టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విడివిడిగా జైలుకి వెళ్తారు.
అవును.
చావోరేవో తేల్చుకోవడానికి అనేటటువంటి ఒక సంఘటిత తత్వం వాళ్ళకి రాకపోతే ఇదే నడుస్తుంది.
హ్మ్.
అట్లాగని పోసాని కృష్ణమురళిని దీంతో అంటకట్టకూడదు. ఇట్లాంటి వాళ్ళని ఆ రోజు తప్పు చేసినప్పుడు కంట్రోల్ చేయలేకపోయారు, ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ టోటల్గా అయితే ప్రతి నాయకుడు కూడా నేను రాజకీయం వదిలేసాను, నా వ్యాపారం నేను చేసుకున్నాను, నేను బెంగళూరులో ఉన్నాను, నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను చెన్నైలో ఉన్నాను అనుకుంటే కుదరదు.
అవును.
ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్స్ టైంకి మీరు మీ ఊరు వస్తారు, మీ నియోజకవర్గానికి వస్తారన్న నమ్మకం ఉంది కాబట్టి మిమ్మల్ని బతకనియ్యరు.
హ్మ్. హ్మ్.
మీరు బతకాలి అంటే పోరాడాలి అనేటటువంటిది వాళ్ళు తేల్చుకోవాలా, లేదంటే వాళ్ళ కర్మ.
హ్మ్.
అంతే.
అంతే సహజంగా.
హ్మ్. కానీ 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 వైసీపీ నేతల్లో అంటే మీరు అన్నట్టు కొంత సింపతి వస్తే రావచ్చు వీళ్ళందరి విషయంలో, కానీ ఒక భయం, ఒక వణుకు అనేది ఏమన్నా మొదలవుతుందా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో కౌన్సిలర్లు కూడా ఎక్కడికక్కడ రాజీనామాలు చేసేసి, ఇప్పుడు మొన్న కూడా ఒంగోలులో ఆ, ఆ, జనసేనలో చేరడం కానీ, లేదంటే తునిలో జరిగిన ఘటనలు కానీ, ఇవన్నీ చూస్తే ఈ అరెస్టుల వల్ల భయం కనిపించట్లేదా, భయపడట్లేదా వాళ్ళు?
ఖచ్చితంగా భయపెట్టడమే కదా జరుగుతోంది.
ఉమ్. అది డ్యామేజ్ కాదా పార్టీకి?
భయపడేటటువంటి పరిస్థితుల్లో అంతే కదా, పార్టీకి డ్యామేజ్ ఏంటి, ప్రజాస్వామ్యానికే డ్యామేజ్ అది. ఇప్పుడు ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి సిగ్గు లేకుండా వెళ్ళడం అనాలా, సిగ్గు లేకుండా తీసుకోవడం అనాలా?
ఉమ్.
అది కూడా తప్పే కదా, అనైతికమే కదా. భయపెట్టి తీసుకోవడం నైతికం అవుతుందా?
అలా అయితే మీ ఏం తీసుకోలేదా అంటారు?
అవును, ఎవరు తీసుకున్నారు?
ఇంతకుముందు వైసీపీకి రాలేదా
ఎవరు తీసుకున్నారు? ఎవరు వచ్చారు? నిజంగా వైసీపీ అట్లా ఎవరు వచ్చారు?
ఎమ్మెల్యేలు అప్పట్లో?
వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన వాళ్ళకి కనీసం కండవా కూడా కప్పలేదే.
ఉమ్.
ఎవరు వచ్చారు? వంశీ కానీ వీళ్ళు వచ్చిందేంటి?
ఉమ్.
ఇండివిజువల్గా వెనకాల తిరిగారు కానీ పార్టీ చేర్చుకుందా?
సపోర్ట్. ఉమ్. ఉమ్.
చేర్చుకోలేదే. బట్ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు చేర్చుకున్నారే. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కొన్ని తప్పు చేశారు.
ఉమ్.
ఏది? ఎలక్షన్ జరిగే టైంలో.
ఉమ్.
ఇప్పుడు కూడా ఎలక్షన్ టైంలో కూడా కొన్ని తప్పులు జరుగుతున్నాయిగా వీళ్ళ టైంలోనైనా సరే. అదే సందర్భంలో ఎలక్షన్ అయిపోయాక తెలుగుదేశం సక్సెస్ అయిన ప్రాంతాల్లో వాళ్ళు ఏం లాక్కోలేదు వైసీపీ వాళ్ళు.
అవును. ఉమ్.
For example J C Prabhakar Reddy దగ్గర ఎక్కడ ఒకే ఒక్క సీటు తేడా, పది మందిని తెచ్చుకోలేరా?
um. ఉమ్.
కానీ వదిలేశారుగా.
ఉమ్.
కొండపల్లి అట్లాగే నెక్ టు నెక్ ఇద్దరికి సమానం, నలుగురిని తెచ్చుకోలేరా?
ఉమ్. ఉమ్. అవును.
అధికారంలో ఉండి తెచ్చుకోలేరా?
ఉమ్.
మరి వదిలేశారే.
ఉమ్.
అట్లాగే ఇంకొకటి కూడా మొత్తం అప్పుడు ఎనిమిదో ఏమో గెలిచారు మున్సిపాలిటీలు కానీ, మున్సిపాలిటీల్లో కార్పొరేషన్స్లో వల్ల కాలేదు, జిల్లా పరిషత్తుల వల్ల కాలేదు.
అవును. ఉమ్. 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 అవును.
కార్పొ మున్సిపాలిటీల్లో మాత్రం ఫస్ట్ ట్రిప్ మూడు, రెండో ట్రిప్ రెండు, మొత్తం ఐదు గెలిచారు.
ఉమ్.
ఫస్ట్ ట్రిప్ రెండు, రెండోసారి మూడు, ఐదు గెలిచారు.
ఉమ్. ఉమ్.
ఈ ఐదిట్లలో తెచ్చుకోలేదా వీళ్ళు?
ఉమ్. ఉమ్.
ప్రకాశం జిల్లాలో కూడా వచ్చింది కదా అప్పుడు, ఎందుకని లాక్కోలేదు వైసీపీ?
ఉమ్. ఉమ్.
అంటే అక్కడ వాళ్ళు ఇది పాటించారుగా, ఆ విషయంలో నైతికత పాటించారుగా.
ఉమ్. ఉమ్.
ఎలక్షన్ ముందు తిప్పలు పడ్డారు, ఎవరు తిప్పలాళ్ళు కొట్టుకున్నారా తిట్టుకున్నారా అవన్నీ. కానీ ఎలక్షన్ అయిపోయాక మాత్రం గెలిచినోడిని లాక్కోవడం అనే కాన్సెప్ట్ చేయలే.
ఉమ్.
ఆ విషయంలో నైతికత పాటించాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
ఈవెన్ ఎంపీలను ఎవరన్నా లాక్కొచ్చాడా?
అవును.
అదే అంతకుముందు అయితే తెలుగుదేశం పార్టీ వైసీపీ వాళ్ళని ఎంపీలు కూడా పట్టుకుపోయింది, నలుగురు ఎంపీలని, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పట్టుకుపోయింది కదా.
ఉమ్. అవును. అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు రా రాజ్యసభ అంటే సరే పద్ధతి, రాజీనామా చేయించి తీసుకున్నారు, తప్పులేదు, నేను దాన్ని ఒప్పుకుంటా, రాజీనామా చేయించి తీసుకోవడం అన్నట్టు.
అవును. ఉమ్. అవును.
అంతకుముందు రాజీనామాలు చేయించలేదే.
అవును. ఉమ్. ఉమ్.
అట్లాగే ఇప్పుడు మున్సిపాలిటీలోదే అది దౌర్జన్యమే కదా, అది అనైతికం, దాన్ని ఎలా సమర్థిస్తారు?
ఉమ్.
భయపెట్టి తీసుకుంటాం అంటే రేపు పొద్దున ఇక అంటే jagan ఈ ట్రిప్ నైతికత పాటించాడు, వద్దు మనం బెదరేయొద్దు ఈ విషయంలో.
ఉమ్. ఉమ్.
వెంటనే అంటారు ఆ ఎలక్షన్లో బెదరేయలేదని. ఎలక్షన్లో ఇద్దరు కొట్టుకు చేస్తున్నారు, ఎవరికి నైతికత ఉంది?
ఉమ్.
ఏ పాయింట్లో నైతికత ఉంది?
అవును.
కాబట్టి ఎలక్షన్లకు ముందు జరిగిన గొడవలను కూడా సమర్థించద్దు. గొడవని తప్పని అందాం. అప్పుడు దొంగ ఓటర్లకు సంబంధించిన కార్డులు తీసుకుంటే రైట్ అన్నాము మనం, తప్పని అంటాం కదా అది.
అవును.
అంతే. హ్మ్.
అట్లాగే ఆ నామినేషన్ కూడా వేయించకుండా ఇబ్బంది పెట్టింది తప్పని అన్నాం కదా. అట్లాగే అనేక మందిది పోటీ కూడా లేకుండా ఏకగ్రీవాలు దుర్మార్గం అని అన్నాంగా, సమర్థించలేదు కదా అది.
అవును. స్థానిక ఎన్నికల్లో. హ్మ్.
ఇదేం దుర్మార్గం అని కూడా అనుకున్నాం కదా.
అవును.
కాబట్టి అదే తప్పే.
హ్మ్.
అట్లాగే ఇట్లా లాక్కెళ్ళడం కూడా తప్పే. ఇంకోటి, దీనివల్ల ఎవరికి ప్రయోజనం ఇలా తీసుకెళ్ళడం వల్ల?
హ్మ్.
ఇప్పుడు అదే పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతకాలం కష్టపడ్డ వాళ్ళు అందరూ నాశనం అయినట్టే రేపు వీళ్ళకి మళ్ళీ సీట్లు ఇవ్వడం ఏదో చెప్పుంటారు కదా.
అదే కదా! హ్మ్. అవును. హ్మ్.
కనీసం ఇప్పుడు ఇరవై మందిని తీసుకున్నారనుకోండి, ఒక ఐదుగురికో పది మంది కన్నా వీళ్ళకి ఇవ్వాలి కదా సీట్లు.
హ్మ్.
అప్పుడు ఇంతకాలం నమ్ముకుని ఇప్పటికే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉన్నారు, ముగ్గురు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ముగ్గురు అవకాశాలు కోల్పోయినట్టే కదా. ఏంటి దానివల్ల ఒరిగింది ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ రాకపోతే, లేకపోతే కనుక స్టాండింగ్ కమిటీ రాకపోతే ఏమన్నా అయిపోతుంది వీళ్ళకి? లోకం ఏమైనా నాశనం అయిపోతుందా?
హ్మ్.
లేకపోతే భూమి అట్నుంచి ఏమైనా తిరుగుతుందా? అనైతిక చర్య ఎవరు చేసినా తప్పు అనాలి.
అంటే గ్రౌండ్ లెవెల్‌లో బలం తగ్గిపోతుందనే సంకేతం.
ఏముంది బలం అందులో? బలం ఉంటే కనుక వైసీపీ గెలిచేది కదా.
గ్రౌండ్ లెవెల్‌లో.
వాళ్ళందరూ ఉండగానే కదా వైసీపీ ఓడిపోయింది.
హ్మ్.
ఇంకేం బలం వాళ్ళ బొంద అక్కడ?
హ్మ్.
అనవసరం, అక్కడ టైం వేస్ట్ తప్పించేం లేదు. అక్కడ ఏంటంటే ఎవరికాడు లోకల్ ఈగోస్ సాటిస్ఫై చేసుకోవడానికి, ఇంకోటి దానికోసం లక్షల లక్షలు తగలేసుకోవడం, మళ్ళీ వాళ్ళని క్యాంపులు, వీళ్ళ క్యాంపులు, ఏం దానివల్ల ప్రయోజనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏది మంచి అయితే అది మంచి అనాలి, ఏది చెడు అయితే అది చెడు అనాలి. ఇప్పుడు పోసాని అరెస్ట్ తప్పంటలా మనం, కరెక్టే అంటున్నాం.
హ్మ్. అవును.
అదే సందర్భంలో jagan చేసినటువంటిది అక్కడ ఏదైతే నామినేషన్లు వేయనివ్వకపోవడం కానీ, లేదా ఎక్కువ ఏకగ్రీవాలు చేయడం కానీ తప్పు అంటున్నాం మనం.
హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళు చేసినటువంటి ఇప్పుడు చేస్తున్న దాన్ని తప్పు అంటున్నాం మనం.
హ్మ్.
తప్పుని తప్పు అనాలా, రైట్ని రైట్ అనకపోతే ఎథిక్స్ చచ్చిపోతుంది, జర్నలిజం చచ్చిపోతుంది, అలాగే రాజకీయ నైతికత కూడా చచ్చిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. పోసాని అరెస్ట్‌తో వైసీపీ ఇంకా ప్రిపేర్డ్‌గా ఉండాల్సిందేనా అరెస్ట్‌లకి? ఇక నుంచి ఏ సమయంలో ఎవరు అరెస్ట్ అవుతారు అనేది కూడా, లేదంటే సైలెంట్‌గా కూడా ఉండే పరిస్థితి అన్న వస్తుందా? ఇంకెవరు ఏం మాట్లాడరా ఈ నాలుగేళ్ళు?
ఎవడు మాట్లాడట్లేదు కదా ఇప్పటికే. బేసిక్గా ఆల్రెడీ శ్రీరెడ్డి కూడా స్టేట్మెంట్ అట్టాగే ఇచ్చింది కదా కాన్సెప్ట్.
అవును. హ్మ్. హ్మ్. కానీ లక్కీగా ఆవిడకి బెయిల్ వచ్చినట్టుంది.
కాబట్టి పోసాని చేసిన తప్పు ఏంటంటే ముందస్తు బెయిల్కి వెళ్ళలేదు.
హ్మ్.
ఇంకోటి ఇది తెలియనివ్వకుండా చేసినట్టున్నారు.
అదే అదే కదా.
ఇది రెండు రోజుల క్రితం అంటే తెలియనీయకుండా చేశారు అతన్ని.
హ్మ్. ఇంతకుముందు ఏదో శుక్రవారం అరెస్ట్‌లు అలా ఇలా అనేవారు. ఇప్పుడు వారాలు కూడా ఏం చూడట్లేదు.
ఇప్పుడు కూడా ఏముంది, ఇవాళ గురువారం నాడు, ఇవాళ సాయంత్రం దాకా అంటే కోర్టులో కాకుండా ఇంటి దగ్గర పెడతారు.
ఎప్పుడు పడితే అప్పుడు అరెస్ట్ అదే. అవును. హ్మ్.
ఇంటి దగ్గర పెట్టాక రేపు కోర్టు ఏమంటుంది, రేపు పట్టురమ్మంటది కోర్టుకి. అంటే ఇవాళ జ్యుడిషియల్ కస్టడీలో వీళ్ళ దగ్గర ఉంచుకుంటారు స్టేషన్లో.
హ్మ్. హ్మ్.
ఓ పూట హ్యూమిలియేషన్ ఉంటుంది.
అవును.
రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేశాక కోర్టు కనుక ఇప్పుడు వాస్తవంగా ఈ బిఎన్ఎస్ త్రిబుల్ వన్ పనిచేయదు అనుకుంటే ఆపేయాలి, పంపించేయాలి, ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వమని.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇదివరకు అట్లా అన్నారు.
హుహు.
ఇది వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు అట్లా మ్యాజిస్ట్రేట్లో బెయిల్ ఇవ్వకుండా పంపించేశారు. ఇదే బెయిల్ ఇచ్చేసి ఫార్టీ వన్ నోటీస్ చాలని చెప్పేసి.
హుహు. హ్మ్.
వీటిట్లో ఇప్పటిదాకా అట్లా లేదు.
హ్మ్.
కాకపోతే అప్పుడు కూడా మొదట్లో రిమాండ్ ఇచ్చింది కోర్టు.
అవును.
తర్వాత ఇట్లాంటి కంటిన్యూ అవుతున్నప్పుడు హైకోర్టు సీరియస్ అవ్వడం, కింద కోర్టులకి చెప్పడంతో అప్పటి నుంచి మారి ఏదైతే ఏడేళ్ల లోపు జైలు శిక్ష పడే కేసు కాదు కాబట్టి అన్నట్టుంది.
హ్మ్.
ఇప్పుడు నేను శ్రీరెడ్డికి కూడా అట్లాగే కదా బెయిల్ ఇచ్చింది, ఇతనికి కూడా ఇది ఏడేళ్ల లోపు జైలు శిక్ష పడేది కాదు కాబట్టి త్రిబుల్ వన్ పెట్టారు.
అవును.
అందుకని త్రిబుల్ వన్ పెట్టినటువంటి సందర్భంలో అది అసలు వర్తించదని ఆల్రెడీ కోర్టు అది చెప్పింది ఇంతకుముందే, అయినా పెట్టారు.
హుహు. బెయిల్.
కాబట్టి ఇక్కడ ఆ కాన్సెప్ట్ మీదన బెయిల్ ఇచ్చేయమని అడగాలి, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చాలని చెప్పి.
హ్మ్. హుహు.
ముందు సమస్య ఏంటంటే వీళ్ళకి సరైన లాయర్ లేరు.
హుహు.
ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక టీము గతంలో అధికారంలో ఉన్నప్పుడే ఫెయిల్ అయినటువంటి వాళ్ళే ఇప్పుడు వాళ్ళ తరపున వాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అదే కదా!
అది పెద్ద సమస్య అయి కూర్చుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. కాపోతే వంశీ కేసుతో పోలిస్తే త్వరగా బెయిలొచ్చే అవకాశం ఉంటదా సార్ ఈయనకి?
అదే చూడాలి. అంటే మామూలుగా అయితే కనుక ఇది అలాంటి కేసు అంత స్ట్రాంగ్ కాదు బేసిక్గా, కాబట్టి తొందరగానే రావచ్చు.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి కొన్ని రోజులన్నా జైల్లో ఉంచాలన్నదే కదా ఇక్కడ ప్రయత్నం.
అదే కొన్ని రోజులు జైల్లో ఉంచారు. రైట్. చూద్దాం మొత్తానికి వైసీపీకి మరొక షాక్ వరుసగా ఫిబ్రవరి నెలలో రెండో షాక్ ఇది. ఆ, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఏంటనేది కూడా ఊహిస్తున్న టైంలోనే అరెస్ట్ చేసేస్తున్నారు. పోసాని ఇంత త్వరగా అరెస్ట్ అవుతారని అయితే అనుకోలేదు. కానీ ఈ అరెస్ట్ వెనక ఏం జరిగింది ఏంటి, నిజంగా జనసేనలో ఒక జోష్ వచ్చిందా, అలాగే రాజకీయంగా వైసీపీకి సింపతి పెరుగుద్దా, లేదంటే మరింత డ్యామేజ్ చేసే ప్రయత్నంలో భాగంగా ఈ అరెస్టులు జరుగుతున్నాయి? వేచి చూడాలి.